పీపీపీ విధానమే మేలు. వైద్య కళాశాలల నిర్వహణపై కేంద్రానికి పార్లమెంటు స్థాయి సంఘం సిఫార్సులు, భాగస్వామ్యానికి ముందుకొచ్చే సంస్థలకు పన్ను రాయితీలు, అర్హులైన విద్యార్థులకు స్కాలర్షిప్లు, వైద్య విద్యలో సీట్ల పెంపు తప్పనిసరి. ఇది పార్లమెంటు స్థాయి సంఘం నిన్న ఇచ్చినటువంటి నివేదికకు సంబంధించినటువంటి ఈనాడు కథనం. ఇది అర్ధసత్యం మాత్రమే. ఎందుకు అర్ధసత్యం అనాల్సి వస్తుందంటే, ఈ కథనంలో చెప్పినట్టుగా పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలు పెట్టాలి అని పార్లమెంటరీ స్థాయి సంఘం సిఫార్సు చేసిన మాట వాస్తవం. కానీ ఎక్కడ చెప్పింది, ఎందుకు చెప్పింది అన్నది మాత్రం ఈనాడు తన ప్రధాన కథనంలో దాచిపెట్టేసింది. అసలు విషయాన్ని లోపల పేజీలో పరిమితం చేసి ఫస్ట్ పేజీలో మాత్రం పీపీపీనే మేలు అని చిత్రీకరించడానికి ఈనాడు చాలా తపన పడింది. ఎందుకు తపన పడిందంటే, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు సర్కారు పీపీపీలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలను మార్చే ప్రయత్నం చేస్తుండడం మీద ప్రజల్లో చాలా వ్యతిరేకత ఉంది. ఆ ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను చల్లబరిచే ప్రయత్నంలో భాగంగా ఈనాడు జనాల దృష్టిని మళ్లించే ప్రయత్నం చేసింది. పార్లమెంటరీ స్థాయి సంఘం కూడా పీపీపీ మెడికల్ కాలేజీలు ఉండాలని చెప్పింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో పీపీపీ మెడికల్ కాలేజీలుగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలను మార్చేసిన పెద్ద దోషం లేదు, నేరం లేదు అని జనం భావించాలని ఈనాడు ఆశిస్తుంది. కానీ అసలు విషయం లోపల పేజీలు వేసి చూడండి. వైద్య విద్య సీట్లలో తీవ్ర అసమానతలు. తెలంగాణ, కర్ణాటక, తమిళనాడులో పది లక్షల మందికి నూట యాభై చొప్పున mbbs సీట్లుంటే పుదుచ్చేరిలో రెండు వేల సీట్లు ఉన్నాయి. బీహార్లో మాత్రం ఇరవై ఒకటి లోపే మాత్రమే సీట్లు ఉన్నాయి. అంటే వైద్య విద్యలో చాలా అసమానతలు ఉన్నాయి. కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు ఈ మూడు రాష్ట్రాల్లో సీట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఉత్తరాదిన ముఖ్యంగా బీహార్, ఢిల్లీ, హర్యానా ఇలాంటి రాష్ట్రాల్లో mbbs సీట్లు చాలా తక్కువగా ఉన్నాయి. సీట్లు తక్కువగా ఉన్న చోట ప్రభుత్వం మెడికల్ కాలేజీలు, మెడికల్ సీట్లు కల్పించడం అవసరం. అలాంటి చోట ప్రభుత్వమే కల్పించాల్సిన బాధ్యత ఉంటుంది. కల్పించలేకపోతే మాత్రం పీపీపీ మెడికల్ కాలేజీల ప్రత్యామ్నాయాన్ని కూడా పరిశీలించవచ్చు అని పార్లమెంటరీ స్థాయి సంఘం చెప్పింది. పార్లమెంటరీ స్థాయి సంఘం ఎక్కడ చెప్పింది? మెడికల్ సీట్లు తక్కువ ఉన్నటువంటి బీహార్, హర్యానా, ఢిల్లీ ఇలాంటి రాష్ట్రాల్లో అవసరమైతే ప్రభుత్వమే మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయలేకపోతే అక్కడ పీపీపీ మెడికల్ కాలేజీలు పద్ధతిలో ఏర్పాటు చేయండి అని చెబితే, ఈనాడు మాత్రం మొత్తం మెడికల్ కాలేజీలన్నీ ప్రీ పీపీపీలో మార్చేయాలని చెప్పినట్టు, మెడికల్ విద్యకి పీపీపీ విధానమే మేలన్నట్టు, మొత్తం ప్రభుత్వం ఇక మెడికల్ విద్య నిర్వహించాల్సిన అవసరమే లేదన్నట్టు, ప్రభుత్వమే ప్రారంభించిన మెడికల్ కాలేజీల నిర్మాణం బాధ్యతను కూడా ప్రభుత్వం తప్పుకుని పీపీపీ వాళ్ళకి ఇచ్చేయాలని చెప్పినట్టు ఇలా చిత్రీకరించే ప్రయత్నం చేసింది. అంటే అసలు విషయాన్ని కప్పిపుచ్చి జనాల దృష్టిని మళ్లించే ప్రయత్నం ఈనాడు పత్రిక చేసింది. ఎంత యథేచ్ఛగానో చూడండి.
వాళ్ళు ఏం చెప్పారు? మెడికల్ సీట్లు తక్కువగా ఉన్నటువంటి రాష్ట్రాల్లో చాలా వైద్య విద్యలో అసమానతలు ఉన్నాయి కాబట్టి సరిచేయడం కోసం కొత్త మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయండి, ప్రభుత్వమే మెడికల్ సీట్లు పెంచాల్సి ఉంది, దానికి తగ్గట్టుగా ఇప్పుడున్నటువంటి సీట్లకు అదనంగా మరొక డెబ్బై వేల సీట్లు దేశవ్యాప్తంగా అవసరం, అలాంటి మెడికల్ కాలేజీలను ప్రభుత్వం ఏర్పాటు చేయాలి, చేయలేకపోతే మాత్రం పీపీపీ పద్ధతిలో కొత్త మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయండి. ఇది చెప్పినటువంటి విషయం. ఈనాడు ఏం చెప్తుందంటే ప్రభుత్వమే ప్రారంభించినటువంటి మెడికల్ కాలేజీల్ని, ప్రభుత్వం నిర్మాణం పూర్తి చేసినటువంటి మెడికల్ కాలేజీల్ని కూడా పీపీపీ పద్ధతిలో ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేసేయండి. ఇట్టా చెప్పిందా పార్లమెంటరీ స్థాయి సంఘం? పార్లమెంటరీ స్థాయి సంఘం చెప్పినటువంటి విషయాన్ని కూడా ఈనాడు ఎట్టా వక్రీకరిస్తుందో, వక్ర భాష్యాలు చెబుతుందో చాలా క్లియర్గా మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. పార్లమెంటరీ స్థాయి సంఘం చెప్పింది ఎప్పుడు ప్రభుత్వమే మెడికల్ కాలేజీలు నిర్మించలేనటువంటి సందర్భంలో వాటి ఇచ్చి కొత్తవి నిర్మించండి అని చెప్పింది. ఆంధ్రప్రదేశ్లో జరుగుతుందేంటి? ఇప్పటికే నిర్మాణం మధ్యలో ఉన్నటువంటి కొన్ని, నిర్మాణం పూర్తయిపోయినటువంటి కొన్ని ప్రైవేటు వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. కొత్త కాలేజీలు నిర్మించలేనటువంటి పరిస్థితిలో కొత్తవి పీపీపీ మోడల్లో నిర్మించండి, అక్కడ కూడా ప్రభుత్వ బాధ్యతగా ప్రైవేటు వాళ్ళతో కలిసి చెయ్యండి అని చెప్తే ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది ఏందయ్యా అంటే పూర్తయిపోయినటువంటి పులివెందుల medical college, పూర్తయ్యే దశలో ఉన్న మదనపల్లె, ఆదోని, మార్కాపురం మెడికల్ కాలేజీలు, వీటన్నిటినీ ప్రైవేటు వాళ్ళ కట్టబెట్టే పనిలో ఉంది. మరి దానికి దీనికి ఎక్కడ ఎలా ముడిపెట్టే ప్రయత్నం చేస్తుంది చూడండి. పీపీపీ మేలు అని జనం అనుకోవాలి, పీపీపీని పార్లమెంటరీ స్థాయి సంఘమే రికమెండ్ చేసింది అని జనం భావించాలి అన్నట్టుగా ఈనాడు తపన. అసలు విషయాన్ని కప్పిపుచ్చి ప్రభుత్వం ఇంకా మెడికల్ కాలేజీలు పెట్టాలి, మెడికల్ సీట్లు పెంచాలి, అందరికీ అందుబాటులో తీసుకురావాలి, అసమానతలు తొలగించాలి, అలాంటి పరిస్థితి కోసం ప్రయత్నం చేయాలి. ఒకవేళ ప్రభుత్వం ప్రయత్నం చేయలేకపోతే కొత్త కాలేజీల నిర్మాణం పీపీపీకి ఇవ్వాలి. ఇది అసలు ప్రతిపాదన. మరి ఆంధ్రప్రదేశ్లో జరుగుతుందేంటి? పులివెందుల మెడికల్ కాలేజీలో ఎన్ఎంసి పర్మిషన్ ఇచ్చిన తర్వాత కూడా అడ్మిషన్ చేయకుండా అక్కడ ఏర్పాటు చేసినటువంటి మిషనరీని కూడా తరలించేసి ప్రభుత్వం దాన్ని పీపీపీ మోడల్లో ఇచ్చేస్తుంది. మరి పార్లమెంటరీ స్థాయి సంఘం చెప్పింది అదా, కొత్త కాలేజీలు కట్టండి అయ్యా, మీరు కట్టలేకపోతే ప్రైవేట్ వాళ్ళతో కలిసి కట్టండి అయ్యా అని చెప్తే ఎన్ఎంసి పర్మిషన్ ఇచ్చినటువంటి కాలేజీలు, అక్కడ మిషనరీ సహా సర్వం ఏర్పాటు చేసినటువంటి కాలేజీలు పీపీపీకి ఇచ్చేయమని చెప్పినట్టుగా ఈనాడు చిత్రీకరించడం ఎంత విడ్డూరంగా ఉందో చూడండి, ఎంత బరి తెగించినటువంటి ధోరణో చూడండి. మీడియా ద్వారా జనాలను ఎట్టయినా మభ్యపెట్టొచ్చు అనేటువంటి ఆలోచనకి ఇదొక తార్కాణం అన్నట్టు.